పింఛన్దారులకు ఇంటికి వెళ్లి పింఛన్లు అందించాల్సిందేనని, ఖజానాలో డబ్బులు లేక పింఛన్ ఇవ్వటం సాధ్యం కాక తెలుగుదేశం పార్టీపై వైఎస్ఆర్ పార్టీ బురద చల్లుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని, వాలంటీర్లకు బదులుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక ఎంపీడీఓకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా గుంటూరు పార్లమెంటు రైతు విభాగం కార్యదర్శి మోపర్తి చెంచయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు రావి శివరామకృష్ణయ్య, ప్రత్తిపాడు నియోజకవర్గ ఐటీడీపీ దివి నాగరాజు మాట్లాడారు. ఆ పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దకే పంపించాలని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శుల సేవలను వినియోగించుకొని లబ్ధిదారుల ఇళ్ల వద్దకే అందించి వృద్ధులను, పింఛన్దారులను ఇబ్బందులకి గురి చేయకుండా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నూతి శ్రీనివాసరావు, లావు శ్రీనివాసరావు, కోడూరి నాగేశ్వరరావు, కొమ్మినేని రాఖీ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆదేశాల మేరకు మేము పార్టీ పార్టీ ఇవ్వమంటే ఇచ్చేస్తాం.
సరే, మీరు పార్టీ ఆదేశాల ప్రకారం ఇస్తున్నారండి, మీకు ఇవ్వాలంటే ఏం చేయాలి?
ఒకటి ఉంది ఏవో గారు, ఒకసారి ఒకసారి ఆగండి అమ్మ, అటే పట్టుకోండి. ఆ, అటే ఇస్తున్నాను. ఓకే, వచ్చింది.
చేద్దాం సార్, ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా, ఎండాకాలం కాబట్టి
అదేనండి, అంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చినందుకు బాధ లేదండి.
అదేనండి చెబుతుంది.
వాళ్ళు ఎదుటి పార్టీ మీద నెపాలు వేయటం ఎలక్షన్ టైంలో చాలా ఇబ్బందికర వాతావరణం.
అది వాళ్ళకి తెలిసిందే మనకి.
ముసలి వాళ్ళు మంచంలో ఉండే.
ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా ఈసీ గారు వాలంటీర్ వ్యవస్థని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఇంటింటికి పేదలకి పంపిణీ చేసే విధానంలో సరైన చర్య గవర్నమెంట్ తీసుకోకపోవటం వలన ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోయటం అనేది అధికార పక్షానికి ఒక అలవాటు అయిపోయింది. మీరు వెంటనే డబ్బులు లేకుండా పదమూడు వందల కోట్లు మీ మీరు బిల్లులు కాంట్రాక్టర్లు బిల్లులు ఇచ్చి రెండు వందల ఎనభై కోట్లు ఉండయి, అక్కడ రెండు వందల ఎనభై కోట్లు పంచలేక ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోయేది కరెక్ట్ కాదు. కనుక మీరు పేదలకి డబ్బులు ఇచ్చేటప్పుడు కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎండిఓలు ఉన్నారు, వాళ్ళ ద్వారా పంపిస్తే ఎవరు ఏం కాదనరు. కానీ మీరు ఆ చర్య తీసుకోకుండా ఎదుటాలంటాం కరెక్ట్ కాదని ఈరోజు ఈ ఇక్కడ ఎండిఓ గారి ఆఫీస్కి ఒక మా పార్టీ ఆదేశాల మేరకు ఒక లెటర్, ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కనుక ప్రజలందరూ గమనించండి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో. డబ్బు దోసుకోవడం తప్పితే సరైన టైంలో సరైన ప్రజలకు అందజేయకపోవడం అనేది ఒక దురదృష్టకరమైన విషయం. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనం అధికారంలో రాగానే ఇంటింటికి ప్రతి వృద్ధుడికి ప్రతి వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఇచ్చేటట్టుగా ప్రజలకి మనవి చేయమని చెప్పారు. కనుక ఈరోజు ఈ సందర్భంగా ఆ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం.
వాలంటీర్ల వ్యవస్థను మామూలుగా ఏంటంటే తీసేయవలసి మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. వాలంటీర్లు వాలంటీర్లుగానే అట్టి పెడతానన్నాడు. కానీ ఏంటంటే ఇది ఎలక్షన్ టైంలో వాలంటీర్ల చేత ఇవ్వద్దు అన్నాడు మామూలుగా ఏంటంటే. అందువల్ల ఏంటంటే కొంత టైం బట్టి ఇవ్వటానికి అనే ఆలోచన చేయటి వాళ్ళు కావాలని రాజకీయం చేయటం. ఎందువల్లంటే సచివాలయంలో ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు మామూలుగా ప్రతి మండలానికి. వాళ్ళ చేత మామూలు పెన్షన్లు ఇప్పించినా రెండు రోజుల్లో అందరికి అందుతాయి. కానీ ఏంటంటే దీన్ని మామూలుగా దురుద్దేశంతో మా యువతల పార్టీ ప్రతిపక్ష పార్టీ మీద బురద తల్లి పెన్షన్లు వేయనీయకుండా చేశాడని చెప్తే వృద్ధులు వికలాంగులు ఇటువంటి వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఈ ప్రభుత్వంలో మామూలుగా రేపు చంద్రబాబు నాయుడు వచ్చినా ఈడా ఏందనే ఆలోచనతో వస్తారు జనం అనే ఆలోచనలో ఇతను కావాలని కుట్రపూరితంగా చేసిన వ్యవస్థ ఇది. కాబట్టి ఏదైనా అందరూ గమనించి అదేం లేదు, రేపు గవర్నమెంట్ తెలుగుదేశం వచ్చిన తర్వాత కూడా.